మా వదినకు నచ్చుతుందా అని అడిగిండే నన్ను, అందుకే నేను అంటున్నా.
ఏంటి డ్రెస్సా?
ఆ.
నిజంగా చింటూ డ్రెస్ బాగుందండి చూడండి. ఇది ఈషాలో కదా చింటూ, ఆన్లైనా లేకపోతే అక్కడికి వెళ్ళి కొనుక్కున్నావు?
ఆ, ఇది ఈషాలో. లేదు లేదు, ఆఫ్లైన్. అక్కడికి వెళ్ళి కొను.
బాగుంటది. దాని కింద పంచలు కూడా బాగుంటాయి వాళ్ళవి.
పంచలు బాగుంటాయి కానీ మనం వేసే పంచలు బా-
ఏం పంచ రావే చెప్పు చెప్పు, అదేమన్నా చెప్పు.
ఇప్పుడు
ఏం పంచ్?
ఇక్కడ చూడండి మా ఇంటి ముందు ఇన్ని బైకులన్నీ పార్క్ చేసి ఉన్నాయి.
ఆ, కాదు, అన్ని బైకులు ఉన్నాయి ఇక్కడ.
ఉమ్.
అయితే యశ్ నన్ను బయటికి తీసుకొచ్చి దా దా ఎవరి బైక్ ఏంటో చెప్తాను అని అనింది.
ఉమ్.
సరే అని ఫస్ట్ బైక్ ఎవరిదో చెప్పింది, సెకండ్ బైక్ నాకు తెలియదు అనింది, థర్డ్ ఎవరిదో చెప్పింది, తర్వాత ఫోర్త్ నాకు తెలియదు అన్నది, ఫిఫ్త్ నీకు తెలియదు అని. నాన్న నీ మొహం నీకు సగం తెలియదు కదే, ఏం తెలుసు తీసుకొచ్చిన బయటికి అని చెప్పిన.
ఆ తెలుసుకొని చెప్తా, అన్ని తెలుసుకొని చెప్తా అంటుంది. సో ఇందులో ఏముంది, మాకేం మెసేజ్ ఇస్తున్నారు అంటే ఏం లేదండి, జస్ట్ మా హ్యాపీనెస్ ని మీతో పంచుకుంటున్నాం అంతే.
ఫన్
జస్ట్ మీతో మాట్లాడడమే మాకు హ్యాపీనెస్ కదా చింటూ.
కరెక్ట్.
ఇందుకు మేము మరిది డ్రెస్ ఎట్లుంది, అద్దరిపోయింది కదా. ప్యాంట్ ఎడగొన్నావు చింటూ?
ప్యాంట్లు
ప్యాంట్లు లింకులు లేవు, డైరెక్ట్ వెళ్ళి
ప్యాంట్ ప్యాంట్లు
ప్యాంట్ ప్యాంట్లోంచి షర్ట్ ఏమో ఈషా.
షాప్ లో కొనుక్కున్నాడు ఈషా.
ఈషా.
ఇగో ఈ తినేమో మా ఇంట్లో దొంతిలో కొనుక్కున్నాడు.
అమ్మో ఏదున్నా ఇది ప్రీషియస్.
కాదు ఇట్లా గుర్తున్నాడు.